నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు సుందరయ్య గారి వివిధ ఆవిష్కరణ సందర్భంగా ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ సభ్యులు కామ్రేడ్ వివి రాఘోడ్ గారు రావడం జరిగింది అదేవిధంగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎస్ వీరయ్య గారు సిపిఎం పార్టీ మాజీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ చెరుపల్లి సీతారామన్ గారు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జిల్లా కార్యదర్శి ఉంది జాగిరి గారు ఇక్కడ ప్రెస్ మీట్ మా సిపిఎం పార్టీ పూల సభ్యులు డివి రాఘల్ గారు ప్రారంభిస్తారు ముందు మూడు విషయాలు ప్రస్తావిస్తాను మొదటిది కేంద్రంలో ఈరోజు చర్చనీయాంశంగా మారిన విషయం ఉంటుంది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సభ్యులను కొన్ని బృందాలుగా ఏర్పాటు చేసి ఆ బృందాలను వివిధ దేశాలకు పంపి ఈ పెహల్ గాం కట్టిన తర్వాత ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ పరిణామాల్లో వైఖరి గురించి వివరించడం కోసం వివిధ దేశాలకు ఆ బృందాలను పంపిస్తున్నారు ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు సక్రమంగా లేదు అయినా వివిధ అపోజిషన్ పార్టీలు దేశమంతా ఐక్యంగా ఉంది ఉగ్రవాదులను ఎదుర్కోవడానికి అనే సంకేతం ఇవ్వడానికి ఈ బృందాల్లో ఉండడానికి అంగీకరించిన కానీ ప్రతిపక్షాల అంగీకారాన్ని బలహీనతగా భావించి ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాజకీయాలు చేస్తుంది తన తన కొంత రాజకీయ లబ్ధి కోసం దీన్ని దుర్వినియోగం చేస్తుంది ఈ బృందాలలో ఎవరుండాలి అనేది ఆయా రాజకీయ పార్టీల నిర్ణయానికి వదిలివేయకుండా ఆ పార్టీల తరఫున తానే నిర్ణయించి పంపిస్తూ ఉంది ఇది చాలా అభ్యంతరకరం ఇక్కడ పార్లమెంట్ సభ్యులు రాజకీయ పార్టీల ప్రతినిధులుగా ఎన్నికై పార్లమెంట్కి వెళ్తారు మనకందరికీ తెలుసు ఎన్నికలు పార్టీ ప్రాతిపదికన జరుగుతుంది ఓ పార్లమెంటు సభ్యుడు ఆ పార్టీ ప్రతినిధులుగా పార్లమెంట్లో వ్యవహరిస్తాడు బృందంలో ఏ సభ్యుడు ఉండాలనేది ఆ పార్టీని నిర్ణయం చేసుకోవాలి కానీ ఏ పార్టీ సభ్యుడు ఏ బృందంలో ఉండాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది ప్రతిపక్షాలని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది ఇది అప్రజాస్వామికమే కాకుండా నిరంకుశత్వం కాదు అంటే ఇక ప్రతిపక్షాలకు విలువ లేదు తనే ప్రతిపక్షం తనే అధికార పక్షం అన్నట్టు ఒక నిరంసత్వకని వీటిలో ప్రదర్శించిందని చెప్పేసి మీరు ఇవాళ కిరేన్ రిజిజు ఆయన చేసిన ప్రకటన చూస్తే ఇది స్పష్టమవుతుంది పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కేంద్ర మంత్రి ఆయన మేము పార్టీని సంప్రదించాల్సిన అవసరం లేదు ఈ విషయంలో అని చెప్పేసి ఆయన చెప్పడం మరీ అభ్యంతరకరమైనది మీరు కాంగ్రెస్ యొక్క స్థానాన్ని చూశారు కాంగ్రెస్ ఒక లిస్టు పంపించింది ఈ ఐదుగురు సభ్యులు ఈ బృందాల్లో ఉంటారు అని చెప్పేసి వాళ్ళు పంపించారు ఆ లిస్టులో ఒక్కరి మినహా మిగతా వారందరూ అది ఆ బృందాల్లో వేయాల కాంగ్రెస్ సభ్యులు ఎవరు ఉండాలో బీజేపీ నిర్ణయించి ఆ బృందాలు వేసింది అలాగే తృణమూల్ కాంగ్రెస్ వారు కూడా ఒక పేరు పంపిస్తే వారు ఇంకో పేరు దంట వేసి వారు కూడా అభ్యర్థులు మేము అసలు ఈ బృందాలు ఇలా పంపడానికి ముందుకు తీసుకోవాల్సిన చర్యలనే మా పార్టీ అభ్యర్థులు చేశారు మొదటిది విదేశాలకి ఏవి చెప్పడానికి మనం బృందాలను పంపిస్తున్నాం స్వదేశంలో ప్రజలకు చెప్పాలి విషయాలు స్వదేశంలో ప్రజలకు చెప్పకుండానే ఇప్పుడు విదేశాల్లో చెప్పడానికి బృందాలు పంపడం అనేది చాలా విడ్డూరంగా ఉంది పార్లమెంట్ సమావేశం వేయలేదు పార్లమెంట్ ఈ విషయాలు చెప్పలేదు ప్రతిపక్షాల సమావేశం వేయలేదు ప్రతిపక్షాలకి ఈ విషయం చెప్పలేదు అసలు ప్రధానమంత్రి ఇప్పటి వరకు గవర్నమెంట్ మొదలపడం లేదు పార్లమెంటు కానీ ఇంతకుముందు ముందు రెండు సార్లు పార్లమెంటరీ పక్ష నాయకులు సమావేశం వేసేదానికి ప్రధానమంత్రి హాజరు కాదు ఈ విషయం మీద ప్రధానమంత్రి ఈరోజు దేశ పరిపాలనలో పాత్ర వహించే ప్రతిపక్షాలకు చెప్పడానికి సిద్ధంగాని పరిస్థితి ఉంటే వారు ప్రతిపక్షాలని అడిగి కనీసం వారి అనుమతితోటి పంపించే పరిస్థితి కూడా లేకుండా వ్యవహరిస్తున్నారు ఈ మొత్తం పరిణామాలు చూస్తే పార్లమెంటరీ ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం ఈ కేంద్ర ప్రభుత్వానికి గౌరవం లేదు మన రాజ్యాంగానికి ఏమి గౌరవం లేదు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది రాజ్యాంగ రాజ్యాంగబద్ధమైంది అదేదో ప్రతిపక్షాలు సృష్టించిందో ఇంకోటి కాదు మన రాజ్యాంగం నిర్దేశిస్తుంది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం దానికి కూడా గౌరవం లేకుండా ప్రజలు గవరిస్తుంది దీన్ని అందరూ ప్రజాస్వామ్యం వారు అందరూ గమనించాలని దీన్ని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం యొక్క తప్పుని ఎత్తిచూపాలని చెప్పేసి నేను కోరు ఇది రెండవ విషయం బీజేపీ వారు ఒక దేశం ఒక ఎన్నిక అనే అంశం మీద ఒక అవగాహన అని చెప్పేసి పెట్టారు కొంచెం వాళ్ళ నాయకులను దృష్టి పెట్టుకున్నట్టుంది దాంట్లో వాళ్ళ కేంద్ర నాయకుడు బన్సల్ గారు అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఇంకా తదితర నాయకులు పాల్గొన్నట్టు వచ్చింది కానీ అలాగే కేంద్రం నుంచి చౌహాన్ గారు కేంద్ర మంత్రి ఆయన ఆన్లైన్లో పాల్గొన్నట్టు వచ్చింది వారు చెప్పిన విషయాలు చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి ఒక దేశం ఒక ఎన్నిక జరిపితే ఖర్చు తగ్గుద్ది అనేది మొదటి పాయింట్ రెండవది ఈ ఎన్నికల ప్రక్రియ అనేది అభివృద్ధికి ఆటంకంగా ఉంది కాబట్టి అభివృద్ధి మెరుగుపరడాలంటే ఒకేసారి ఎన్నికలు జరిగితే బాగుంటుంది అందుకని ఈ ఈ పద్ధతిని మోడీ గారు చాలా కాలం చెప్తున్నారు కాబట్టి వారి చెప్పిన దాన్ని అనుసరించి మనం దాన్ని అంగీకరించడం మంచిది అని చెప్పేసే కొత్తలో వారి ప్రసంగాలు జరియి మేము మొదటి నుంచి ఛాలెంజ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి ఖర్చు ఎంత అవుతుంది ఈ కొత్త పద్ధతిలో ఎన్నికలు ఖర్చు ఎంత అవుతుంది లెక్కలైన కష్టం కదా కంప్యూటర్స్ వస్తుంది వచ్చాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది ఆ లెక్కలు చెప్పమని ఖర్చు ఎంత తగ్గుతుంది మేము లెక్కలైతే చెప్పాం ఏ మాత్రం ఖర్చు కాదు ఎందుకంటే ఒకేసారి ఎన్నికలు కట్టితే సిబ్బంది ఎక్కువ కావాలా ఎలక్ట్రానిక్ మిషన్స్ ఎక్కువ కావాలా అలాగే పారామెడికల్ ఫోర్సెస్ ఎక్కువ కావాలా పోలింగ్ కేంద్రాలు ఎక్కువ కావాలా అలాగే నిల్వ కేంద్రాలు ఎక్కువ కావాలా మరి ఇవన్నీ ఎక్కువ కావాల్సి ఉంటుంది వాటి పర్చేంటి ఇప్పుడైతే ఒక ఎన్నిక వాడి ఎన్నికలో వాడిన పెట్టలు ఇంకో చోటకి ఇంకో ఎన్నికలో వాడుతున్నారు ఒక చోట పాల్గొన్న పారామిలిటరీ ఫోర్సెస్ ఇంకో చోట పాల్గొంటున్నారు మరి ఏ రకం ఇప్పుడు ఎందుకు పార్లమెంట్ ఎన్నికలు ఏడు ఏడు అంచెలుగా నిర్వహించాం మరి ఆ ఏడు అంచెలు అంటే రెండు నెల నెల పదిహేను రోజుల పాటు ఎందుకు ఒకేసారి ఎన్నికలు ఒక రోజులు పెట్టవచ్చు కానీ ఇంకా ఖర్చు జరుగుతాం నూట నలభై అనేక సమస్యలు ఉన్నాయి పారామెట్రిక్ ఫోర్సెస్ ఒక చోట నుంచి ఒక చోట పోవడానికి చాలా సమయం తీసుకున్నాం వీటన్నింటిని దృష్టిలో పెట్టుకునే ఏడు దఫాలు జరుపుతున్నాయి మరి ఒకే దఫా అని చెప్పంటే అన్ని ఎన్నికలు ఒకే దఫానా దశలు లేకుండా ఒకే దఫానా అని చెప్పేది కూడా అర్థం కాదు అందుకనే మేము ఆ ఛాలెంజ్ చేస్తే ఇప్పుడు సమాధానం రెండోది ప్రమాదకరమైన విషయం ఏంటంటే ఈ అన్ని రకాలు అంటే పార్లమెంట్ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు పంచాయతీ ఎన్నికలు కోఆపరేటివ్ ఎన్నికలు నీటి సంఘాల ఎన్నికలు విద్యా సంఘాల ఎన్నికలు ఇంకా ఎన్నో రకాల ఎన్నికలు ఉన్నాయి వీటన్నిటిని ఒక సంస్థ ఏమవుతుంది ఏ సమస్య మీద ప్రజలు ఓటు ఎంచుకోవాలి దేశ సమస్యల మీద ఎంచుకోవాలా ఒక ప్రభుత్వాన్ని రాష్ట్ర సమస్యల మీద ఎంచుకోవాలా ఒక ప్రభుత్వాన్ని లేదా జిల్లా సమస్యల మీద ఎంచుకోవాలా లేదా సామాజిక సమస్యల మీద ఎంచుకోవాలా ఈ సమస్యలన్నీ పక్కన పెట్టి ఒకేసారి ఎన్నికంటే అఖిల భారత సమస్యలన్నా ఎందుకోవాలి అఖిల భారత సమస్యలు కూడా కాదు అక్కడ ఒక పెద్ద నాయకుడు ఉంటారు నన్ను చూసుకోండి అని చెప్పేసి ఒక నిరంకుశత్వాన్ని ఇప్పుడు మోడీ గారు అన్నారు నన్ను చూసేయండి ఏ బీజేపీ నాయకుడు మాట్లాడడం కానీ మా మోడీ గారిని చూసేయండి అంటున్నారు అంటే ప్రజాస్వామ్యం లేదు పార్టీ లేదు రాజకీయాలు లేదు సమస్యలు లేదు విధానాలు లేదు మోడీ గారిని చూసి మోడీ గారు కాకపోతే ఇంకొక ఆయన అంటే ఒక వ్యక్తి నిరంకుశత్వానికి దాడి చూసి తప్ప ప్రజాస్వామ్యం కాదనేది రెండో విషయం మూడు ప్రజాస్వామ్యాన్ని అమలు జరపడానికి ఖర్చుతో పోలుస్తారండి ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం అనేది డబ్బులతో నిమిత్తం లేకుండా అది మహత్తరమైన విషయం దాన్ని డబ్బుతో పోల్చి ఖర్చు ఎక్కువ కాబట్టి ప్రజాస్వామ్యం అవుతుంది అసలు ఖర్చు ఖర్చే ఉండదుగా అంటే ఖర్చు పేరుతో ఎన్నికలే లేకుండా చేసుకోవడం మంచిదా అందుకని ప్రజాస్వామ్యాన్ని ఖర్చుతో ముడిపెట్టి వ్యవహరించడం అంటే పూర్తి ప్రజాస్వామ్యకి వ్యతిరేక మనస్తత్వం ఉండకపోతే కాదు అందుకనే ఇది దీన్నే కనుక భారతదేశం అంగీకరిస్తే మన భారతదేశం ఐక్యంగా ఆ కదా ఆచార్థికమైపోతుంది మన స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశం ఒకటిగా ఉండదని చెప్పి చాలామంది అనుకున్నారు ఎందుకంటే ఈ ప్రజలకు ఏం తెలుసు ఏం ఓట్లు చేస్తారు దేశం ముక్క మొక్కలు అయిపోతుంది ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు మొక్కలు అయిపోతున్నాయి కానీ ఈ ప్రజలే ఈ ప్రజాస్వామ్యమే ఈ దేశానికి ఒకటిగా ఈ ప్రజాస్వామ్యం అనేది లేకపోతే మన దేశం నిజంగా ఆ రోజు వాళ్ళు కొంతమంది మనం శాపనార్థాలు పెట్టారు అట్లాంటి పరిస్థితి బీజేపీ ఆ పరిస్థితి తీసుకొస్తాం అందుకనే సిపిఎంగా మొదటి నుంచి మేము వ్యతిరేకిస్తున్నాం అనేక మంది ప్రజాస్వామ్య పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి ఈ ప్రజలు కూడా ఆ రకంగా దీన్ని అర్థం చేసుకుని దీన్ని బీజేపీ ప్రయత్నాలు వ్యతిరేకించాలని చెప్పి కోసం ఇక మూడో విషయం మీద చూసి తీసుకురావాల్సింది ఇక్కడ స్థానికమైంది నేను నిన్న వేరే చాలా విచారం కలిగింది ఎయిమ్స్ అంటే దేశంలో ప్రసిద్ధి గాంచిన ఆరోగ్య వ్యవస్థ ఇప్పుడు మనం ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రికి చూస్తున్నాం ఆఖరికి ఉభయ రాష్ట్రాలు విడిపోయి ఎయిమ్స్ ఆసుపత్రులు అక్కడ ఒకటి పెట్టారు ఇక్కడ ఒకటి పెట్టారు ఇప్పుడు మంగళగిరిలో పెట్టారు మంగళగిరి ఆసుపత్రి చూస్తున్నాం కానీ మంగళగిరి ఆసుపత్రి అంత బాగా ఎందుకు పనిచేస్తుంది ఎయిమ్స్ ఆసుపత్రి ఎందుకు బాగా పనిచేయడం లేదు కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎందుకు పెట్టించుకోవడం లేదు కిషన్ రెడ్డి గారు దీని గురించి ఏం మాట్లాడటం లేదు బండి సంజయ్ గారి దీని గురించి మాట్లాడటం లేదు ఏడు వందల పే ఏడు వందల యాభై బెడ్లు ఉన్నాయి అంటున్నారు ఆక్యుపేషన్ రెండు వందల యాభై అంటున్నారు నాకు నేను ప్రత్యక్షంగా తెలియ చెప్పింది ఏడు వందల యాభై బెడ్లకి ఆక్యుపేషన్ మూడు వందల రెండు వందల యాభై మూడు వందలు ఎందుకు ఉంది సిబ్బంది లేరు డాక్టర్లు లేరు యంత్రాలు లేవు ఈ సౌకర్యాలన్నీ ఉంటాయి కదా పేషెంట్స్కి అలాగే ఒక దశకు దాటిన జబ్బులు లేకపోతే ఇటువంటి వైద్యం చేయగలిగిన అర్హత ఉన్న డాక్టర్లు ఉన్నా కానీ గాంధీతో ఎవరితో రెఫర్ చేస్తున్నారు నేను ఆ బిల్డింగ్ కూడా చూశాను అది పడిపోయే పడిపోయే పరిస్థితిలో నేను యూనివర్స్ చూశాను అటెండెన్స్ చూశాను అన్నీ డైలాక్ట్ ఉన్నాయి బెంచీలు చూశాను అన్నీ ఇరిగిపోయి పడేసి ఉన్నాయి అంత అదానంగా మెయింటెనెన్స్ ఎందుకుంది ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వం ఎయిమ్స్కి దాని నిర్వహణకి సిబ్బందిని రిక్రూట్మెంట్ చేయడానికి అవసరమైన నిధులు ఇవ్వడం లేదు చాలా నిర్లక్ష్యం చేసింది ఈ ఎయిమ్స్ ఆసుపత్రిని అది పూర్తిగా మర్చిపోయింది ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒత్తిడి చేసి వాటిని తీసుకురావడంలో ఇక్కడ బీజేపీ నాయకులు బీజేపీ మంత్రులు పూర్తిగా విఫలమయ్యారని చెప్పేసి మేము భావిస్తున్నాం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్రద్ధ పెట్టాలి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి ఆ అన్ని పార్టీలని పిలిచి అమరు అన్ని పార్టీలు కలిసి ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి వాళ్ళు సక్రమంగా స్పందించుకుంటే వాళ్ళు తక్కువ అవుతుంది కాబట్టి ఆ రకమైన ఒత్తిడి ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం నడిచే సంస్థ కేంద్ర ప్రభుత్వం నడిచే సంస్థ కాదు ఇది మోడల్ సంస్థ ఆరోగ్య వ్యవస్థ అంటే ఇలా ఉండాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో సంస్థని స్థాపించింది ఆ మోడల్ వ్యవస్థ ఇంత అవధానంగా ఉంటే మనం మన రాష్ట్రంలో ఉండే వ్యవస్థలు బాబు గురించి మాట్లాడుకుంటూ అందుకనే రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాము ఇక్కడ ఇతర కేంద్ర మంత్రులు బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాము లేకపోతే ఆ కేంద్ర మంత్రులే ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను మనందరికీ ఆదర్శపయమైన దిక్సూచి కామ్రేడ్ కుచ్చలపెల్లి సుందరయ్య గారి వర్తంతి సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని జిల్లా కార్యాలయంలో పట్టించుకొని వారి మార్గంలో నడవడానికి జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి జిల్లా కమిటీగా ఆలోచన చేసి ఈరోజు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అదేవిధంగా అమరవీర్ల కుటుంబాల ఆత్మీయ సభా కార్యక్రమం సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి జహంగీరి గారు పార్టీ

ప్లవ నేత సుందరయ్యకు పోరు దండాలు దండాలుందరయ్యకు పోరు దండాలు మా ఎర్ర దండాలు ఆదశ సుందరయ్యకు అరుణ దండాలో మార దండాలో ఆదర్శ कुटालने ये सबक आह्वान